Guntur mirchi yard గందరగోళ పరిస్థితి వస్తున్నారు. ఆసియాలో అతి పెద్ద మిర్చి యార్డుగా గుంటూరుకు పేరుంది. ఇది తెలంగాణ, కర్ణాటక, రాయలసీమ ప్రాంతాల నుంచి ఇక్కడికి మిర్చి మొత్తం కూడా ఇక్కడే సరుకు కొనుగోలు జరుగుతుంది. అతిపెద్ద మార్కెట్గా పేరున్న దీన్ని ఇవాళ మాయబజారుగా తయారు చేశారు. గత ఏడాది ఫిబ్రవరి నెలలో ఇదే నెలలో పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు రేటు ఉంటే ఇవాళ పదివేలు తొమ్మిది వేలకే ఇవాళ రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రధానంగా ఇవాళ రైతు, కౌలు రైతులు కానీ రకరకాల తెగులుతో ఇవాళ పెట్టుబడి అధికంగా పెరిగిపోవటం, దాని రీత్యా దిగుబడి కూడా తగ్గిపోవటం ఇవాళ చాలా నష్టం జరిగింది. అందువల్ల ఎర్ర బంగారంగా చెప్పుకునే మిర్చి, గుంటూరు మిర్చి అంటే విదేశాల్లో కూడా మంచి పేరు. అలాంటి మిర్చి సంబంధించి వాళ్ళ రైతులు ఇవాళ యార్డ్లో ధర్నాలకు దిగుతున్నారంటే దీనికి పూర్తి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదే బాధ్యత. ఇవాళ మద్దతు ధరల చట్టం ఉన్నట్లయితే ఇవాళ ఖచ్చితంగా వ్యాపారస్తులు కూడా రేటు అధికంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇవాళ రేటు ఇష్టం వచ్చినట్లు సిండికేట్ అయ్యి ఇవాళ ఎక్కువగా అంటే దాదాపు రోజుకి లక్షన్నర టిక్కీలు ఇవాళ యార్డులోకి రావటం వల్ల దీన్ని అనుకూలంగా మార్చుకొని వ్యాపారస్తులు ఇవాళ రేటు పూర్తిగా కోతకోసే పరిస్థితి. మరొక పక్కన మచ్చు పేరుతో దోపిడీ, మరొక పక్క కమిషన్ రెండు రూపాయలు తీసుకోవాల్సిందే నాలుగున్నర రూపాయలు. ఇవాళ కాటా వేసే దాంట్లో కూడా వేమలు లేరు. ఇవాళ గుమస్తాలతో కాటా వేపిస్తున్నారు, అదొక మోసం. అంటే ఇవాళ టోటల్గా మిర్చి యార్డు మాయబజారుగా మారిపోయింది. ఇవాళ సిబ్బంది కూడా నూట పది మంది సిబ్బంది ఎప్పుడో పాత లెక్క ప్రకారం ఉంటున్నారు. ఇవాళ పెరిగిన రీత్యా మరొక యాభై మంది సిబ్బందిని పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అది పెంచుకోకపోగా ఈ ఉన్న సిబ్బందిని ఇతర ప్రాంతాలకు అవసరాలకు వాడుతున్నారు. అందువల్ల ఇవాళ guntur mirchi yard సంబంధించి ప్రక్షాళన చేయకపోతే భవిష్యత్తులో ఈ జిల్లాలో మంచి పేరున్న మిర్చి కనుమరుగయ్యే ప్రమాదం ఉన్నది.